Hi hello welcome to Chiranjeevi education channel. So ఈరోజు కరెంట్ అఫైర్స్ గమనించినట్లయితే మనకి ఏప్రిల్ ఒకటి నుంచి ధాన్యం కొనుగోలు, అంటే మనకి రబీ సీజన్లో మళ్ళీ ఉత్పత్తి అయిన ధాన్యం ఏదైతే ఉందో దాన్ని కొనుగోలు చేస్తుంది ప్రభుత్వం. మరి దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మనకి ఖరీఫ్లో ఆల్రెడీ కొంత కొనుగోలు చేస్తారు కాబట్టి ఖరీఫ్ తర్వాత రబీ, ఇప్పుడు రబీ వచ్చిన పంట ఏదవుతుందో ఆ పంట పంటలో కొంత భాగాన్ని ప్రభుత్వం తీసుకుంటుంది. ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వరకు కొనడానికి అవకాశం ఉంటుంది ప్రభుత్వం. సో ఇక్కడ ఏడు వేల కేంద్రాలకు ప్రణాళిక, కొనుగోలు లక్ష్యం అన్నది అరవై నుంచి డెబ్బై లక్షల టన్నులు. బియ్యం ధరల పెరుగుదలతో సేకరణపై ప్రభావం అని చెప్పేసి, బియ్యం ధర ఎందుకు మరి ఎందుకు పెరుగుతుందంటే ప్రొడక్షన్ తక్కువైంది కాబట్టి పెరుగుతుంది, అవునా? ప్రొడక్షన్ తక్కువైంది కాబట్టి పెరుగుతుంది. సో ఇక్కడ మనకి రాష్ట్రంలో యాసంగి ధాన్యం కొనుగోలు ఏప్రిల్ ఒకటో తేదీ నుంచి ప్రారంభమయ్యే అవకాశాలు ఉన్నాయని, కొన్ని జిల్లాల్లో యాసంగి వరి కోతలు మొదలైనవి కాబట్టి మనకి ఇక్కడ దగ్గర రబీలో అరవై ఆరు పాయింట్ ఎనిమిది ఐదు లక్షల టన్నుల ధాన్యాన్ని సేకరించగా ఈ సీజన్లో అంటే రబీ సీజన్లో మనకి ఇప్పుడు ఈ సీజన్లో అరవై నుంచి డెబ్బై లక్షల టన్నుల ధాన్యాన్ని కొనుగోలు చేయాలని పౌర సరఫరాల సంస్థ లక్ష్యాన్ని నిర్దేశించింది. ఓకేనా? సో రాష్ట్ర వ్యాప్తంగా ఏడు వేల కేంద్రాలను ఏర్పాటు చేస్తుందని. సో గత సంవత్సరం మనకి గత సంవత్సరం రబీలో అరవై ఆరు పాయింట్ ఎనిమిది ఐదు లక్షల టన్నుల ధాన్యాన్ని సేకరిస్తే మరి ఇప్పుడు ఈ సీజన్లో రబీలో మనకి అరవై నుంచి డెబ్బై లక్షల ధాన్యాన్ని సేకరించాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. మనకి ఇక్కడ చూడండి, ఇక్కడ ఇక్కడ ఇచ్చిన ఈ పట్టికలో మనం గమనించండి, సంవత్సరాల వైజ్గా ట్వంటీ ట్వంటీ వన్లో ఖరీఫ్లో ఈ ఈ రబీ ఖరీఫ్ అవసరం లేదండి. ప్రస్తుత సంవత్సరము రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు గుర్తుపెట్టుకోండి సరిపోతుంది. రబీ ఖరీఫ్, రబీ మరియు ఖరీఫ్ మరియు రబీ, ఖరీఫ్ అండి, ఖరీఫ్ తర్వాతనే రబీ వస్తుంది. ఖరీఫ్ రబీ గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది ఈ అకాడమిక్ ఇయర్. ఓకే, మరి ఈ లాస్ట్ మనకి మొత్తం ఎంత ఎంత ధాన్యం మనకు దిగుబడైంది, గత మూడు సంవత్సరాల నుంచి ధాన్యం ఎంత దిగుబడి అయిందని మనం ఈ విషయం మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఏమడుగుతాడంటే వరుస క్రమంలో అమర్చండి అని అంటాడు. సో గత మూడు సంవత్సరాలలో Telangana ప్రభుత్వం నుంచి ధాన్యం దిగుబడుల వివరాలను వరుస క్రమంలో అవరోహణ క్రమంలో అమర్చండి అని అడగడానికి అవకాశం ఉంటుంది. సో ట్వంటీ ట్వంటీ వన్లో మనకి రెండు వందల పద్దెనిమిది పాయింట్ ఫైవ్ వన్ లక్షల టన్నులు దిగుబడితే, ట్వంటీ వన్ ట్వంటీ టూలో రెండు వందల రెండు లక్షల టన్నులు దిగుబడితే, మరి రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో రెండు వందల యాభై ఎనిమిది లక్షల టన్నులు దిగుబడి అవ్వడం జరిగింది, ధాన్యం దిగుబడి అయిందనమాట. నెక్స్ట్ మరి కొనుగోళ్ళ సంగతి కనుక గమనించినట్లయితే మనకి కొనుగోలు అనేవి ట్వంటీ ట్వంటీ వన్లో వన్ ఫార్టీ వన్ నూట నలభై ఒకటి లక్షల టన్నులు, రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో నూట ఇరవై లక్షల టన్నులు, రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో నూట ముప్పై ఒకటి లక్షల టన్నులు ధాన్యాన్ని కొనుగోలు చేయడం జరిగింది. రబీ అండ్ ఖరీఫ్ అండ్ రబీ రెండు కాలాల్లో కలిపి ఇంత ఉందన్న విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ ఇయర్లు గుర్తుపెట్టుకోండి, ఈ టోటల్ మొత్తం గుర్తుపెట్టుకోండి. బట్ ఇప్పుడు ఖరీఫ్లో రబీలో ఎంత దిగుబడి అయింది, తర్వాత ఎంత ధాన్యం కొనుగోలు చేసిరు, ఖరీఫ్లో ఎంత చేసిరు, తర్వాత మనకి రబీలో ఎంత చేసిరు అన్న విషయాన్ని మనము గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఓకే, సో నెక్స్ట్ నష్టాల తగ్గింపు ప్రత్యామ్నాయ ఉపాధి వైపు దృష్టి, ముందస్తు వాతావరణ సూచనలతో రైతులకు మేలు. ఇక్కడ ఏం ఏం లేదంటే రాష్ట్రంలో చికాగో విశ్వవిద్యాలయ అధ్యయనంలో వెల్లడి. ఇక్కడ ఏంటంటే రైతులు పంట నాట్లు నాట్లు నారు పోసే కంటే ముందే రైతులకి వాతావరణ పరిస్థితుల గురించి ముందుగా తెలిసి ఉంటే వాళ్ళకి వాళ్ళు నష్టపోవడానికి అవకాశం ఉండదని చెప్పేసి ఇక్కడ రాష్ట్రంలోని షికాగో విశ్వవిద్యాలయ అధ్యయనంలో వెల్లడైందనమాట. సో ఋతుపవనాలు ఎప్పుడు ప్రారంభమవుతాయి, ఎంత మేరకు వర్షాలు కురిసే ప్రభావం ఉంది, అవకాశం ఉందని దానిపైన నాలుగు నుంచి ఆరు వారాల ముందే ఖచ్చితమైన సమాచారం అందజేసినట్టయితే రైతులు నష్టాల పాలు కాకుండా ఉంటారని చెప్పేసి ఇందులో వాళ్ళని వాళ్ళని కష్ట నష్టాలు పడకుండా వాళ్ళని ఒడ్డున పడేయచ్చు అని చెప్పేసి మరి రాష్ట్రంలో ఉన్న విశ్వవిద్యాలయ చికాగో విశ్వవిద్యాలయంలో వీళ్ళు రీసెర్చ్ చేయడం జరిగింది. సో దీనిపైన చికాగో విశ్వవిద్యాలయం ఎనర్జీ పాలసీ ఇన్స్టిట్యూట్ హైదరాబాద్లోని అంతర్జాతీయ పంటల పరిశోధన సంస్థతో కలిసి మెదక్ అండ్ మహబూబ్నగర్ జిల్లాలు, ఎక్కడ మెదక్ మెదక్ అండ్ మహబూబ్ నగర్ మహబూబ్ నగర్ ఈ రెండు జిల్లాలలో రెండు వందల యాభై మంది రైతులపైన వీళ్ళు ప్రయోగం చేయడం జరిగింది. సో వాతావరణ సమా సమాచారాన్ని అందజేసి ఫలితాలను రాబట్టడం జరిగిందనమాట. ఓకే, సో ఈ విధంగా మరి వీళ్ళు ఎవరు షికాగో విశ్వవిద్యాలయం ఎనర్జీ పాలసీ ఇన్స్టిట్యూట్ హైదరాబాద్లోని అంతర్జాతీయ పంటల పరిశోధన సంస్థతో కలిసి మెదక్ అండ్ మహబూబ్ నగర్లో దాదాపుగా ఈ అధ్యయనం చేసిరు. రెండు వందల యాభై మంది రైతులపైన వీళ్ళు ఈ వాతావరణ సమాచారాన్ని అందజేసి కొన్ని ఫలితాలను రాబట్టడం జరిగింది అని చెప్పేసి దీంట్లో క్లియర్గా ఇవ్వడం జరిగింది. భౌగోళిక గుర్తింపుతో అన్నదాతలకు లబ్ధి. మనకి ఈ జాగ్రఫికల్ ఐడెంటిఫికేషన్ ఏదైతే ఉందో దీనివల్ల ఏమవుతుందంటే మార్కెట్లో దీని యొక్క క్వాలిటీ పెరుగుతుంది. ఈ క్వాలిటీ ఆధారంగా వీటిని ఉత్పత్తి చేసే వాళ్ళు, వీటిపైన ఆధారపడే వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ ప్రాంతానికి సంబంధించిన వ్యక్తులందరూ కూడా, I mean అది పంటకు సంబంధించింది కావచ్చు, లేదైనా ఏదైనా వృత్తికి సంబంధించింది కావచ్చు, అదే కళైనా కావచ్చు, ఏదైనా కావచ్చు, ఈ జియోగ్రఫికల్ ఐడెంటిఫికేషన్ ఇండికేషన్ ఉన్నట్లయితే మరి వాళ్ళ యొక్క అది మార్కెట్లో ఉత్పత్తి పెరిగింది, అది మనము దాన్ని ఎగుమతి చేయడానికి కూడా అవకాశం ఉంటుంది అని చెప్పేసి నేషనల్ మార్కెట్లు, ఇంటర్నేషనల్ మార్కెట్కి కూడా దాన్ని తీసుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది ఈ జిఐ ట్యాగ్ ఉన్నట్టుది. సో ఇక్కడ భౌగోళిక గుర్తింపుతో అన్నదాతలకు లబ్ధి ఉంటుందని, Telangana లో ఉద్యానవన ఉత్పత్తులకు జిఐ సాధన కోసం కృషి చేయాలని పేటెంట్ నిపుణుడు సుభాజిత్ సాహా, పేరు గుర్తుపెట్టుకోండి, పేటెంట్ నిపుణుడైన సుభాజిత్ సాహా ఈ విధంగా పేర్కొంది. Telangana లోని పూలు, పండ్లు, ఇతర ఉద్యాన ఉత్పత్తులకు మేధో సంపత్తి హక్కుల సాధనకు కృషి చేయాలని పేటెంట్ నిపుణుడు రెజల్యూట్ ఫర్ ఐపీ సంస్థ లీగల్ విభాగాధిపతి అయిన సుభాజిత్ సాహా తెలపడం జరిగింది. విశ్వవిద్యాలయాలు, రైతులు, అనేక ప్రభుత్వం కలిసికట్టుగా ముందుకు వస్తే రాష్ట్రం నుంచి అనేక ఉత్పత్తులకు భౌగోళిక భౌగోళిక గుర్తింపు తీసుకురావచ్చు అని చెప్పేసి ఈ విధంగా ఆయన పేర్కొనడం జరిగింది. సో ఈ విధంగా Telangana ఉద్యాన రంగంలో వాణిజ్య సం సంబంధిత మేధో సంబంధిత మేధో సంపత్తి హక్కులు అనే అంశంపై జరిగిన అవగాహన కార్యక్రమంలో ఈయన ఈ వా వ్యాఖ్యలు చేయడం జరిగిందనమాట. ఓకే రైట్, మనకి ఈ మధ్య కాలంలో చార్మినార్లోని లార్డ్ బజార్లో ఉన్న లక్క లక్క గాజులకి పేటెంట్ రావడం జరిగింది ఈ జిఐ ఇండికేషన్లో భాగంగా. సో ఈ జిఐ ఇండికేషన్లో ఉన్న మిగతా దే రాష్ట్రంలో ఉన్న ఏ ఏ సంవత్సరంలో ఏ వేటికి వేటికి వచ్చినని ఈ మ్యాచ్ the ఫాలోయింగ్లో అడగడానికి అవకాశం ఉంటుంది. సో కాబట్టి గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ల్యాప్టాప్లకు వైర్లెస్ ఛార్జర్, ల్యాప్టాప్లకు వైర్లెస్ ఛార్జర్ మరి దీన్ని ఎవరు చేసినట్టు నీట్ సహా ఆచార్యుడు ఆవిష్కరణకు యూకే పేటెంట్ లభించిందండి. బ్రిటన్ నుంచి పేటెంట్ లభించడం జరిగింది. ప్రస్తుతం వైర్లెస్ వ్యవస్థలో పనిచేసే ల్యాప్టాప్లు ఉన్న వాటిని ఛార్జింగ్ చేసేందుకు వైర్లతో కూడిన ఛార్జర్ని మనం ఉపయోగిస్తాం, అవునా? సో ఇట్లాంటివి ఏం లేకుండా వైర్లు అవసరం లేని ఛార్జర్ను ఆవిష్కరించారు వరంగల్ జాతీయ సాంకేతిక విద్యా సంస్థ పరిశోధకులైన ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ విభాగంలోని సహా ఆచార్యుడు డాక్టర్ సురేష్ బాబు పేర్లి చేసిన wireless laptop charger with cooling pad ఆవిష్కరణకు యూకే మేధో హక్కు పేటెంట్ దక్కింది. సో ఈ విధంగా వైర్లు లేని ఛార్జర్ ద్వారా మరి ఛార్జింగ్ ఎక్కించడం వల్ల ఈ ఈ వైర్లెస్ ఛార్జర్ ఏదైతే ఉందో ల్యాప్టాప్కి ఇది అతి తక్కువ టైంలోనే ఎక్కువ ఛార్జింగ్ వస్తుందని చెప్పేసి మరి ఈయన వరంగల్ జాతీయ సాంకేతిక విద్యా సంస్థ ఏదైతే ఉందో NIT National Institute of Technology Warangal నుంచి మరి డాక్టర్ అక్కడ అందులో పనిచేసే మరి అసిస్టెంట్ ప్రొఫెసర్ అయిన డాక్టర్ సురేష్ బాబు గారికి ఈ తయారు చేసిన ఈ వైర్లెస్ ఛార్జర్ ఏదైతుందో దీనికి యూకే పేటెంట్ హక్కు ఇవ్వడం జరిగింది.
సో నెక్స్ట్ ఇరవై మూడున గంట సేపు లైట్లు ఆఫ్ చేయాలని చెప్పేసి మనకి ఇది ఎర్త్ అవర్ అండి, ఇది ఎర్త్ అవర్. ఇది ఇరవై మూడున గంట సేపు లైట్లు ఆర్పే ఆర్పేయాలని వాణి ప్రసాద్ గారు ఎర్త్ అవర్లో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా మార్చి ఇరవై మూడు, ఇది గుర్తుపెట్టుకుని అడుగుతాడు ఒక్కొక్కసారి మనకి ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏ రోజున ఏ మంత్ ఏ రోజున మరి మనం ఎర్త్ అవర్ మనము ప్రకటించారు అని చెప్పేసి మనకి ఎగ్జామినేషన్లో ఇంతకుముందు కూడా అడిగిండు. సో ఎయిట్ థర్టీ నుంచి నైన్ థర్టీ వరకు గంట సమయం పాటు లైట్లు ఆఫ్ చేయాలని చెప్పేసి రాష్ట్ర అటవీ పర్యావరణ శాఖ ముఖ్య కార్యదర్శి వాణిప్రసాద్ గారు కోరారు. సో రా సచివాలయంలో ఎర్త్ అవర్ పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మనం మాట్లాడుతూ వాతావరణ మార్పులు వాతావరణ మార్పులు జీవ వైవిధ్య నష్టం, పర్యావరణాన్ని రక్షించడానికి అన్ని ప్రభుత్వ కార్యాలయాలు, ప్రభుత్వ సంస్థలు ఈ స్విచ్ ఆఫ్ పవర్ ద్వారా ఎర్త్ అవర్ పాటించాలని మార్చి ఇరవై మూడున రాత్రి ఎయిట్ థర్టీ నుంచి నైన్ థర్టీ గంటల వరకు సమయం సచివాలయం, దుర్గం చెరువు, బిఆర్ అంబేద్కర్ విగ్రహం, బుద్ధ విగ్రహం, గోల్కొండ కోట, కొన్ని ముఖ్యమైన ఐడెంటిఫికేషన్ ప్లేసెస్ ఏవైతే ఉన్నాయో అక్కడ వీటిని పాటించాలని చెప్పేసి ఈమె కోరడం జరిగింది. సో మనకి మార్చి ఇరవై మూడు నాడు మనకి ఎర్త్ అవర్ని ఈ ఎర్త్ అవర్ ఏదైతే ఉందో ఎర్త్ అవర్ని పాటించాలని చెప్పేసి కోరారు. మరి దీన్ని ఎవరు నిర్వహిస్తారు అంటే దీన్ని నిర్వహించే వాళ్ళు ఎవరు అని అంటే మనకి రాష్ట్ర ప అటవీ పర్యావరణ అటవీ పర్యావరణం అని చెప్పేసి మనం గుర్తు. ఎందుకంటే దీనికి ఎర్త్ అవర్ అనేది దేనికి సంబంధించిందంటే ఎన్విరాన్మెంట్కి సంబంధించిన అంశం కాబట్టి. సిబిఐ దర్యాప్తునకు లోక్పాల్ ఆదేశం. మనకి లోక్పాల్ అంటే మనకి లోక్పాల్ అనేది ఈ లోక్పాల్ చైర్మన్ మనకి ఖాన్విల్కర్, లో రీసెంట్గా లోక్పాల్ చైర్మన్గా లోక్పాల్ చైర్మన్గా ఖాన్విల్కర్ ఖాన్విల్కర్ నియామకం just one ten days before జరిగిందండి. సో మొయిత్రా మొయిత్రా అంటే మన పశ్చిమ బెంగాల్ సంబంధించిన ఎంపీ అనమాట. ఈమె ఈమె ముడుపులు తీసుకొని వాళ్ళకి అనుకూలంగా పార్లమెంటు లోక్సభలో వీళ్ళు ప్రశ్నలు అడిగారని చెప్పేసి, ముడుపులకు ప్రశ్నలు అడిగారని చెప్పేసి మరి ఈమె పైన అభియోగాలు మోపడం జరిగింది. సో ఈమె ఈమెని పార్లమెంట్ కమిటీకి ఈమెని కమిటీ ఈమెని ఈమె యొక్క లోక్సభ సభ్యత్వాన్ని రద్దు చేయడం జరిగింది. సో దీని ఆధారంగా మరి ఇప్పుడున్న లోక్సభ పద్దెనిమిదో లోక్సభకి ఈమెకి మహా మళ్ళీ మమతా బెనర్జీ తృణమూల్ కాంగ్రెస్ నుంచి మళ్ళీ లోక్సభకి సీట్ ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు పద్దెనిమిదో లోక్సభ ఎన్నికల్లో ఈమె పోటీ చేస్తున్నారు. సో తృణమూల్ కాంగ్రెస్ టీఎంసీ నేత మహువా మోయిత్రాపై వచ్చిన ప్రశ్నకు నగదు ఆరోపణలపై దర్యాప్తు చేయాలంటూ సిబిఐను సిబిఐను లోక్పాల్ ఆదేశించింది. ఈ లోక్పాల్ చైర్మన్ ఖాన్విల్కర్ గారు నియామకం జరిగింది. సో ఈమె ఈ ఖాన్విల్కర్ ఈ సిబిఐ ఏం చేసిరంటే వీళ్ళు సిబిఐ ద్వారా ఈమె ముడుపులు తీసుకొని లోక్సభలో ప్రశ్నలు ప్రశ్నించిరని చెప్పేసి ఆ అభియోగాలపైన సిబిఐని నియమించడం జరిగింది. సో ఆరు నెలల్లోపు తమకు సమర్పించాలని సూచించడం జరిగింది. అనైతిక ప్రవర్తన ఆరోపణలతో గత ఏడాది డిసెంబర్లో మొయిత్రా లోక్సభ నుంచి బహిష్కరణ గురయ్యారు. ఈ చర్యపై ఆమె సుప్రీంకోర్టును ఆశ్రయించారు. సో ఇది ఇలా ఉండగా పశ్చిమ బెంగాల్ ఆమె ప్రాతినిధ్యం వహించిన కృష్ణానగర్ వలస కూలీలకు రెండు నెలల్లోగా రేషన్ కార్డులు ఇవ్వండి అని చెప్పేసి రాష్ట్రాలకు సుప్రీంకోర్టు ఆదేశం. ఇక్కడ గమనించినట్టయితే మనకి మనకి లాస్ట్ టైం మనకి కరోనా ఉన్నప్పుడు మనకి ఎలాంటి ఏం జరిగిందన్న విషయం అందరికీ తెలిసింది. ఈ శ్రమ పోర్టల్ ఈ శ్రమ పోర్టల్ ఏదైతే ఉందో నమోదు చేసుకున్న వలస కార్మికులందరికీ కూడా రెండు నెలల్లోగా రేషన్ కార్డులు ఇవ్వాలని అన్ని రాష్ట్రాల కేంద్రపాలిత ప్రాంతాలను సుప్రీంకోర్టు ఆదేశించింది. మూడు నెలల్లోగా వారికి కార్డులు మంజూరు చేయాలంటూ గత ఏడాది ఏప్రిల్ ఇరవైన ఇచ్చిన ఆదేశాలు అమలు కాకపోవడంతో జస్టిస్ హిమా కోహ్లీ, జస్టిస్ అహాసు అహసనుద్దీన్ అమనుల్లా ధర్మాసనం స్పష్టం చేసింది. సో ఈ విధంగా ఎనభై కోట్ల ఎనభై కోట్ల రేషన్ కార్డులు ఈకేవైసీని అప్డేట్ చేయడం తదితరుల రూపంలో అవరోధాలు సృష్టిస్తున్నారని జాతీయ ఆహార భద్రత చట్టం మనకి చూడండి, మనకి ఇక్కడ వీళ్ళకి రేషన్ కార్డులు ఇవ్వాలంటే ఖచ్చితంగా మరి ఆహార భద్రత చట్టం food security act food security act ఏదైతే ఉందో రెండు వేల పదమూడు. సో దీని ప్రకారం మనకి వచ్చిందే మనకి ఏంటిదంటే ప్రజా పంపిణీ వ్యవస్థ ప్రజా పంపిణీ వ్యవస్థ ప్రజా పంపిణీ వ్యవస్థ పీడిఎస్ అని అంటాం మనం, పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ అని అంటాం మనం. సో దీని ఆధారంగానే మనము వీళ్ళకి రేషన్ కార్డులు కేటాయిస్తున్నారు. సో రేషన్ కార్డులు జారీ చేయాలంటే ఈ శ్రమ పోర్టల్ ఉంది కాబట్టి ఈ శ్రమ పోర్టల్ ఆధారంగా ఎంతమంది కార్మికులు దాంట్లో ఈ పోర్టల్ ద్వారా ఈ శ్రమ పోర్టల్ అండి, ఈ శ్రమ పోర్టల్ ఈ శ్రమ పోర్టల్లో వాళ్ళు వాళ్ళ యొక్క పేర్లు నమోదు చేసుకున్నారు. వాళ్ళందరికీ కూడా రెండు నెలల్లోగా రేషన్ కార్డులు ఇవ్వాలని చెప్పేసి రాష్ట్రాలకు కేంద్రపాలిత ప్రాంతాలకు సుప్రీంకోర్టు ఆదేశించడం జరిగింది. ఎలాంటి ఎలాంటి నిర్దేశించిన కోటాలతో సంబంధం లేకుండా వాళ్ళందరికీ కూడా రేషన్ కార్డులు ఇవ్వాల్సిన బాధ్యత ఉందని చెప్పేసి మరి సుప్రీంకోర్టు ఆదేశించడం జరిగింది. నిప్పుల కుంపటిపై భూమి, ఇక్కడ అత్యధిక ఉష్ణ ఉష్ణ సంవత్సరంగా రెండు వేల ఇరవై మూడు గతంలో ఎన్నడూ లేనంతగా వేడెక్కిన నేల, నీటి ఉపరితలాలు, ఐరాస వాతావరణం విభాగం వెల్లడి. చూడండి, మనకి ఉన్న కొద్దిగా భూమి అనేది ఆటోమేటిక్గా టూ మచ్గా ఈ హీట్ పెరుగుతుందండి. సో దానికి సంబంధించి భూమాత తీవ్ర జ్వరంతో వణికిపోతుందని ప్రపంచవ్యాప్తంగా ఎటు చూసిన ప్రకృతి విపత్తుల విధ్వంస ఆనవాళ్ళు, అతివృష్టి, అనావృష్టి, కార్చిచ్చులు, కరువులు, వరదలు, ప్రతి దేశం ఏదో ఒక ముప్పును ఎదుర్కొంటూనే ఉందని రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో ఈ విపత్తులు గతంలో ఎన్నడూ లేనంతగా పెరిగిపోయానని ఐక్యరాజ్య సమితి వాతావరణ విభాగం విడుదల చేసిన తాజా నివేదికలో వెల్లడించడం జరిగింది. రెండు వేల ఇరవై మూడులో ప్రపంచవ్యాప్తంగా కర్బన ఉద్గారాల విడుదల అధికమైందని, భూమి, నీరు, ఉపరితలాల ఉష్ణోగ్రతలు ఎగబాకుతూ హిమానీనదాలు సముద్రాల్లోని మంచు పలకలు వేగంగా కరిగిపోతున్నాయని ప్రపంచ వాతావరణ స్థితి పేరుతో విడుదల చేసిన నివేదికలో యుఎన్ వాతావరణ శాఖ తెలిపింది. రెండు వేల ఇరవై నాలుగులోనే రికార్డు స్థాయి ఉష్ణోగ్రతలు నమోదు కాబోతున్నాయని అంచనా వేయడం జరిగింది. చూడండి ఎంత ఏ విధంగా అత్యంత భయానకంగా మరి ఈ ఈ వాతావరణ భూమి యొక్క ఉష్ణోగ్రత పెరిగిపోతుందని చెప్పేసి ఇక్కడ ఇచ్చినారు. సో దీనికోసం రక్షణ లక్ష్యాన్ని మరింత మెరుగు సవరించుకొని మరి కార్యాచరణ ప్రకటించాలని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. పారిశ్రామికీకరణ ముందు నాటి కన్నా భూతాపం వన్ పాయింట్ ఫైవ్ డిగ్రీల సెల్సియస్కు మించి పెరగనివ్వరాదని మనం కాప్ ట్వంటీ వన్లో నిర్దేశించుకోవడం జరిగింది. ఓకే, కానీ ఈ లక్షిత ఉష్ణోగ్రత స్థాయిని ఇంకా దిగువకి నిర్ణయించుకునేలా యావత్ ప్రపంచం ఏకతాటిపైకి రావాలని రెండు వేల ఇరవై మూడు మార్చి నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి ముగిసిన పన్నెండు నెలల కాలంలో నిర్దేశిత వన్ పాయింట్ ఫైవ్ డిగ్రీల సెల్సియస్ను మించి ఉష్ణోగ్రత పెరిగింది. సగటు ఉష్ణోగ్రత వన్ పాయింట్ ఫైవ్ సిక్స్ డిగ్రీల సెల్సియస్గా నమోదైందని పేర్కొంది. అంటే మన అంతకుముందు సంవత్సరము వన్ పాయింట్ ఫోర్ ఎయిట్ డిగ్రీల సెల్సియస్ ఉంటే, కానీ రెండు వేల ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగు మా రెండు వేల ఇరవై మూడు మార్చి నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై నాలుగు ఫిబ్రవరి వరకు వన్ పాయింట్ ఫైవ్ సిక్స్ పెరిగింది. చూసిరా? సో ఈ విధంగా హిమాలయ నదుల్లో రెండు నైన్టీన్ ఫిఫ్టీ నాటికి ఇప్పటికే ఎంతో వ్యత్యాసం ఉందని, సో ఈ విధంగా పెరిగింది అంటే అనుకున్న లక్ష్యానికంటే ఆటోమేటిక్గా ఎక్కువ పెరిగిందని సూచిస్తుంది. కాబట్టి మరి ఐరాస వాతావరణ విభాగం ఏదైతుందో హెచ్చరించడం జరిగింది. రామ్దేవ్ బాబా బాలకృష్ణలపై సుప్రీం ఆగ్రహం. ఎందుకనంటే కారణం ఏంటంటే ఇద్దరు తమ ఎదుట హాజరు కావాలని ఉద్దేశం. పతంజలి ఉత్పత్తుల వ్యాపార ప్రకటనలకు సంబంధించి కోర్టు ధిక్కరణ ప్రకటనలకు సంబంధించి కోర్టు ధిక్కరణ నోటీసులకు ఆ కంపెనీ సమాధానం ఇవ్వకపోవడంతో సర్వోన్నత న్యాయస్థానం తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. వీళ్ళిద్దరూ ఏం చేసిరంటే వీళ్ళిద్దరికీ మరి వ్యాపార ప్రకటనలకు సంబంధించి వీళ్ళు సత్ కొన్ని ఔషధాలు, పతంజలికి సంబంధించిన ఔషధాలు ఏవైతే ఉన్నాయో ఆ ఔషధాల అద్భుత స్వస్థత గుణాలని ఔషధాల అద్భుత స్వస్థత గుణాలని అభ్యంతరకర వ్యాపార ప్రకటనల చట్టంలోని సెక్షన్ త్రీ సెక్షన్ ఫోర్ నిబంధనలను ఉల్లంఘించారని ధర్మాసనం ప్రాథమికంగా అభిప్రాయపడింది. సో దాని ఆధారంగా వాళ్ళని కోర్టు ధిక్కార నోటీసు, వాళ్ళని వ్యాపార ప్రకటనకు సంబంధించి కోర్టు ధిక్కరణ, ఎందుకంటే వాళ్ళని అటెండ్ కమ్మని చెప్పింది, కానీ వాళ్ళు అటెండ్ కావలేదు. ఎలాంటి రెస్పాన్స్ కాకపోవడం వల్ల ఈ విధంగా కోర్టు ధిక్కరణ కేసు కింద ఆర్టికల్ కోర్టు ధిక్కరణ మనకి ఆర్టికల్ టూ వన్ ఫైవ్ అండి. టూ వన్ ఫైవ్ ఆధారంగా మనకి కోర్టు ధిక్కరణ కేసు కింద మనకి కోర్టు ఏ విధమైన జరిమానా కానీ లేకపోతే ఏదైనా శిక్ష కానీ విధించవచ్చు అనమాట. సో ఈ విధంగా మరి వాళ్ళకి సుప్రీం ఆగ్రహం చేసింది, హాజరు కావాలని ఆదేశించింది.
ఆఫ్ఘన్లో మహిళల పరిస్థితి బాగలేదని చెప్పేసి టీ ట్వంటీ సిరీస్కు ఆస్ట్రేలియా దూరం. టీ ట్వంటీ సిరీస్ నెక్స్ట్ ప్రపంచ కప్ టీ ట్వంటీ సిరీస్ వస్తుంది కదా, ఈ టీ ట్వంటీ సిరీస్కి ఆఫ్ఘన్లో మహిళల పరిస్థితి బాగలేదని చెప్పేసి టీ ట్వంటీ సిరీస్కు ఆస్ట్రేలియా దూరం. ఆస్ట్రేలియా ఆఫ్ఘనిస్తాన్లోని మూడు మ్యాచ్ల టీ ట్వంటీ సిరీస్ను క్రికెట్ ఆస్ట్రేలియా వాయిదా వేసింది. ఆఫ్ఘన్ తాలిబాన్ల చేతికి వెళ్ళ తాలిబాన్ల చేతికి వెళ్ళాక ఆ దేశంలో మహిళల మరి బాలికల పరిస్థితి రోజు రోజుకు దుర్భరంగా మారుతున్న నేపథ్యంలో సిఏ ఈ నిర్ణయం తీసుకోవడం గమనార్హం. సో ఈ విధంగా మరి ఆఫ్ఘనిస్తాన్లో తాలిబాన్లు అధికారం చేపట్టాక ఏమైందంటే అక్కడ మహిళలుగా బాలికలు పాఠశాలలకు, యువతలను కళాశాలకు వెళ్లకుండా ఆదేశించారని ఆపేసిరు కాబట్టి మరి మహిళల ఉద్యోగాలకు కూడా వెళ్ళనివ్వడం లేదని, రోజు రోజుకు అక్కడ మహిళల పరిస్థితి దారుణంగా మారుతుండడంతో ఇందుకు నిరసనగా సిఏ ఆఫ్ఘన్లో త్వరలో జరగాల్సిన టీ ట్వంటీ సిరీస్కు ఆస్ట్రేలియా బ్యాన్ చేయడం జరిగింది. ఓకే, ఆ నిరసనగా ట్రోఫీ టూర్ షురు. ఇక్కడ టీ ట్వంటీ ప్రపంచ కప్ ఏదైతుందో ట్రోఫీ యాత్ర న్యూయార్క్లో మొదలైంది. ట్రోఫీ యాత్ర టీ ట్వంటీ ప్రపంచ కప్ టూర్ ఏదైతుందో దీని యాత్ర న్యూయార్క్లో మొదలైంది. రెండుసార్లు టీ ట్వంటీ ప్రపంచ కప్ ఛాంపియన్ అయిన జట్టులో సభ్యుడైన Chris Gayle, America bowler Ali Khan ప్రఖ్యాత ఎంపైర్ స్టేట్ బిల్డింగ్ నుంచి ట్రోఫీ యాత్రను ఆరంభించారు. ట్రోఫీ యాత్ర పదిహేను దేశాల్లో సాగుతుంది. వెస్టిండీస్, అమెరికా సంయుక్తంగా ఆతిథ్యం ఆతిథ్యం ఇచ్చే ప్రపంచ కప్ ఈసారి టీ ట్వంటీ ఈ ప్రపంచ కప్ ఏదైతుందో దీనికి ఆతిథ్యమైన దేశాలు ఏంటి అంటే వెస్టిండీస్, అమెరికా ఈ సంయుక్తంగా ఆతిథ్యం ఇస్తున్నాయి. సో జూన్ ఒకటి నుంచి ఇరవై తొమ్మిది వరకు ఈ టీ ట్వంటీ ప్రపంచ కప్ జరుగుతుందన్నమాట. సో ఈ రెండు దేశాలు మనకు వెస్టిండీస్ అండ్ అమెరికా ఈసారి ఆతిథ్యం ఇవ్వబోతున్నాయనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. హాల్ ఆఫ్ ఫేమ్లో పంకజ్, ఈ హాల్ ఆఫ్ ఫేమ్ ఏదైతుందో ఈ హాల్ ఆఫ్ ఫేమ్లో ఇండియా దిగ్గజమైన ఇండియా ప్రపంచ బిలియర్డ్ దిగ్గజమైన మనకి పంకజ్కు భారత్ దిగ్గజ క్యూ ఆటగాడైన పంకజ్ అద్వానికి అరుదైన గౌరవం దక్కింది. చైనాలోని షాంగ్రవ్ నగరంలో ఉన్న చైనాలోని షాంగ్రవ్ నగరంలో ఉన్న ప్రపంచ బిలియర్డ్స్ హాల్ ఆఫ్ ఫేమ్ మ్యూజియంలో పంకజ్కు చోటు దక్కింది. ఇటీవల బిలియర్డ్స్ లాంగ్ ఫార్మాట్ టోర్నీలో సహచరుడు సౌరభ్ కొటారిని ఓడించే అడ్వానీ ఇరవై ఆరవ ప్రపంచ టైటిల్ను కైవసం చేసుకున్నాడు. ఇరవై ఆరవ ప్రపంచ టైటిల్ను కైవసం చేసుకున్నాడు. ప్రపంచ billiards of fame of fame మ్యూజియంలో చోటు చేసుకు చోటు దక్కించుకోవడం గొప్ప గౌరవంగా భావిస్తున్నాను. సో మరి ఈయన పంకజ్ ఖాతాలో పద్దెనిమిది బిలియర్డ్స్, ఎనిమిది స్నూకర్ ప్రపంచ టైటిల్ ఉన్నాయంట. సో ఇరవై ఆరవ ప్రపంచ టైటిల్ కైవసం చేసుకున్న ఎవరంటే ఈయన మనకి చైనాలోని షాంగ్రవ్ నగర్లో ఉన్న ప్రపంచ బిలియర్డ్స్ హాల్ ఆఫ్ ఫేమ్ మ్యూజియంలో పంకజ్ చోటు దక్కించుకోవడం జరిగింది. ఇది ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకి ఇంపార్టెంట్. నెక్స్ట్ ఇక్కడ మనకి చూడండి, Sharath Kamal at thirty four అంటున్నారు. భారత్ వెటరన్ టేబుల్ టెన్నిస్ ఆటగాడు, భారత్ వెటరన్ టేబుల్ టెన్నిస్ ఆటగాడు అచంట శరత్ కుమార్ తాజాగా పురుషుల సింగిల్స్ ర్యాంకింగ్లో ముప్పై నాలుగవ స్థానంలో నిలిచింది. ఇటీవల సింగపూర్లో స్మాష్ టోర్నీలో సంచలన విజయాలు సాధించిన శరత్ నాలుగు వందల పాయింట్ల ఖాతాలో వేసుకున్నాడని, దీంతో ఏకంగా నలభై యాభై నాలుగు ర్యాంకులు మెరుగై సుదీర్ఘ విరామం తర్వాత టాప్ ఫిఫ్టీలో చోటు దక్కించుకోవడం జరిగింది. సో ఈ విధంగా మరి గతంలో ఈయన ముప్పైవ ర్యాంక్ ఉండే ఇప్పుడు ముప్పై నాలుగో స్థానంలో ఉన్నాడని గుర్తుపెట్టుకోవాలి. ఎవరంటే భారత్ వెటర్ వెటరన్ టేబుల్ టెన్నిస్ ఆటగాడైన అచంటా శరత్ పురుషుల సింగిల్స్ ర్యాంకింగ్లో ముప్పై నాలుగో స్థానంలో నిలవడం జరిగింది. సో మనకి ఇక్కడ కోహ్లీ ఎన్నో సాధించాడు. డబ్ల్యూపీఎల్ ఆర్సీబీ టైటిల్ని గెలిచిన నేపథ్యంలో ఐపీఎల్ బెంగళూరు తరపున కోహ్లీ సాధించిన ఘనత తక్కువగా చూడడం సరికాదని స్మృతి మందానే స్మృతి మందాన వ్యాఖ్యానించింది. ఇక్కడ ఉమెన్స్ ప్రీమియర్ లీగ్ ఏదైతే ఉందో మహిళల మహిళల ప్రీమియర్ లీగ్, ఈ ప్రీమియర్ లీగ్లో మహిళ మహిళలు గెలుచుకోవడం జరిగింది కాబట్టి మరి ఇక్కడ ఐపీఎల్ లీగ్ ఎవరికంటే ఉమెన్ ప్రీమియర్ లీగ్ స్మృతి మన్ మందాన నేతృత్వంలో గెలిచిన ట్రోఫీ గెలుచుకుందన్న విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఆర్సీబీ స్మృతి మందాన ఆర్సీబీ ఆర్సీబీ అండి, ఆర్సీబీకి నేతృత్వం వహిస్తుంది ఈమె. ఆ విషయం మనం గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ జార్ఖండ్ గవర్నర్ జార్ఖండ్ గవర్నర్గా సిపి రాధాకృష్ణన్కు Telangana అదనపు బాధ్యతలు, Telangana governor Puducherry incharge lieutenant governor పదవులకు తమిళసై సౌందరరాజన్ రాజీనామా రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఆమోదించారు. ఈ రెండు బాధ్యతలను జార్ఖండ్ గవర్నర్ సిపి రాధాకృష్ణన్ అదనంగా అప్పగించడం జరిగింది. రెండు చోట్ల పూర్తి స్థాయి గవర్నర్ నియమించేంత వరకు ఈయనే బాధ్యతలు నిర్వహిస్తారని చెప్పేసి రాష్ట్రపతి కార్యాలయం విడుదల చేయడం జరిగింది. సో ఇక్కడ మనకి గవర్నర్ యొక్క నియామకం అనేది మనకి గవర్నర్ గురించి భారత రాజ్యాంగంలో మనకి ఆర్టికల్ వన్ ఫిఫ్టీ నుండి వన్ సిక్స్టీ టూ తెలియజేస్తే, ఆర్టికల్ వన్ ఫిఫ్టీ త్రీ ఏం తెలియజేస్తుందంటే ఒక రాష్ట్రానికి గవర్నర్ ఉండాలని చెప్పేసి రెండు రాష్ట్రాలు ఒకటి కంటే ఒకటి కంటే ఎక్కువ రాష్ట్రాలకు కూడా ఒక గవర్నర్ నియమించవచ్చని క్లియర్గా మనకి ఆర్టికల్ వన్ ఫిఫ్టీ త్రీ తెలియజేస్తుంది అనమాట. ఓకే, సో నెక్స్ట్ మనకి ప్రత్యక్ష పన్నుల వసూలు. ఇక్కడ ప్రత్యక్ష పన్నుల వసూలు గురించి మనకి చూడండి, ఎయిట్ పాయింట్ ఎయిటీన్ పాయింట్ ప్రత్యక్ష పన్నుల వసూళ్లు పద్దెనిమిది పాయింట్ నైన్ జీరో లక్షల కోట్ల వసూళ్ళు అయినాయి. ఈ నెల పదిహేడు నాటికి నికర ప్రత్యక్ష పన్ను వసూళ్లు అంత క్రితం ఏడాది సమయం నా సమయం నాటికి పదిహేను లక్షల కోట్లుంటే పోలిస్తే ఇది nineteen point eight eight percent పెరిగి పద్దెనిమిది పాయింట్ నైన్ జీరో కోట్లకు చేరాయని చెప్పేసి ఆదాయ పన్ను విభాగం తెలియజేసింది. చూసారా, మనకి అదే సంవత్సరం ఇదే సమయానికి లాస్ట్ ఇయర్ ఇదే సంవత్సరానికి ఫిఫ్టీన్ పాయింట్ సెవెన్ సిక్స్ లక్షల కోట్లు పోలిస్తే ఇప్పుడు nineteen point eighty eight percent పెరిగి ఎయిటీన్ పాయింట్ నైన్ జీరో లక్షల కోట్లకు పెరిగిందంట. సో ఇందులో తొమ్మిది తొమ్మిది పాయింట్ వన్ ఫోర్ లక్షల కోట్లు కార్పొరేషన్ పన్ను అయితే next nine point seven two లక్షల కోట్లు వ్యక్తిగత ఆదాయ పన్ను అని చెప్పేసి ఇక్కడ, అంటే మామూలుగా భారతదేశంలో మనకు ఎక్కువ అత్యధికంగా ఎక్కువగా ఉండేది కార్పొరేషన్ పన్ను అయితే, కానీ ఇక్కడ వ్యక్తిగత ఆదాయ పన్నే ఎక్కువ ఉందనే విషయం మనం గమనించాలి. Nine point one four corporation పన్ను అయితే వ్యక్తిగత ఆదాయ పన్ను నైన్ పాయింట్ సెవెన్ టూ లక్షల కోట్లు వ్యక్తిగత ఆదాయ పన్ను అనే విషయం మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. సో పద్దెనిమిది పదిహేడు ఏళ్ల తర్వాత పదిహేడు సంవత్సరాల తర్వాత వడ్డీ రేట్లు పెంచిన జపాన్ కంట్రీ. ఇక్కడ జపాన్ కేంద్ర బ్యాంకు పదిహేడు సంవత్సరాలలో తొలిసారిగా ప్రామాణిక వడ్డీ రేటును పెంచింది. అంటే ఆర్థిక వ్యవస్థకు ఊతంగా ఎంతో కాలం నుంచి కొనసాగిస్తూ వచ్చిన ప్రతికూల రేట్ల విధానానికి చరమగీతం పాడింది. Minus zero point one percent నుంచి ఎంతకు పెంచిందంటే వడ్డీ రేటును జీరో పాయింట్ వన్ పర్సెంట్కి పెంచడం జరిగింది. ఓకే, సో రెండు వేల ఏడు ఫిబ్రవరి తర్వాత జపాన్ వడ్డీ రేట్లను పెంచడం రెండు వేల ఏడు తర్వాత, ఎప్పుడు రెండు వేల ఏడవ సంవత్సరం తర్వాత జపాన్ కంట్రీ వడ్డీ రేట్లను పెంచడం ఇదే తొలిసారంట. అంటే పదిహేడు సంవత్సరాల తర్వాత వడ్డీ రేటు పెంచడం ఇదే తొలిసారి అని చెప్పేసి ఇక్కడ మరి జ bank of Japan governor Kazuo Ueda పేర్కొనడం జరిగింది. ఈ విధంగా మనకి గమనించినట్లయితే మనకి ఇక్కడ జపాన్ అంటే మనకి ఈ మధ్యకాలంలో వచ్చిన న్యూస్ ప్రకారం మనకి ప్రపంచంలో అత్యంత అతిపెద్ద ఆర్థిక వ్యవస్థలలో నాలుగో స్థానానికి చేరింది. అంటే ఇంతకుముందు మూడో స్థానం ఉండే, ఇప్పుడు జర్మనీ నాలుగు మూడో స్థానానికి వచ్చింది, జపాన్ నాలుగో స్థానానికి పోయింది. కారణం ఏంటంటే అక్కడ ఉత్పత్తి రేటు తగ్గిపోయింది, అంతేకాకుండా అక్కడ పనిచేసే యువకుల యొక్క సంఖ్య తగ్గింది, మరి అన్ప్రొడక్షన్ ఆధారిత పీపుల్ ఎక్కువ పెరిగారు. ఎందుకంటే అక్కడ ఎక్కువగా ఎక్కువ వయసున్న వ్యక్తులు ఎక్కువ పెరిగిపోయారు. అంటే అక్కడ జనాభా రేటు తగ్గిపోతుందన్న విషయం, ప్రొడక్షన్ చేయడానికి ఉన్న జనాభా రేటు తగ్గిపోతుందన్న తగ్గిపోవడం వల్ల మరి కొన్ని ఆర్థిక మాంద్యం పరిస్థితుల వల్ల కూడా జపాన్ నాలుగో స్థానానికి చేరింది. సో ఈ విధంగా మనం ప్రపంచంలో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థలో మనకి మొట్టమొదట మనకి యుఎస్ఏ ఉంటే, రెండవ స్థానంలో మనకి చైనా ఉంటే, మనకి మూడో స్థానంలో మనకి జర్మనీ ఉంది. జర్మనీ.
నాలుగో స్థానంలో జపాన్ ఉంటే ఐదవ స్థానంలో భారత్ ఉంది. ఓకే, సో ఈ విధంగా మనం అతిపెద్ద ఆర్థిక వ్యవస్థలు గమనించినట్టయితే మనకి మూడో స్థానం, ఇంతకుముందు జపాన్ ఉండే, ఇప్పుడు జర్మనీ మూడో స్థానానికి వచ్చింది, నాలుగో స్థానం జపాన్కి వెళ్ళింది, ఐదో స్థానం భారత్లో ఉందన్న విషయం మనం గుర్తుపెట్టుకోవాలి. రెండు వేల రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి మనము నాలుగో స్థానానికి చేరి నాలుగో స్థానానికి చేరుతామని చెప్పేసి ఇంతకుముందు మనకి కొన్ని రేటింగ్ సంస్థలు ఇవ్వడం జరిగింది. టాంజానియాలో బంగారం, లిథియం నిల్వలు గుర్తించిన డెక్కన్ గోల్డ్ మైన్స్. టాంజానియాలో టాంజానియాలో బంగారం, లిథియం నిల్వలు గుర్తించిన డెక్కన్ గోల్డ్ మైన్స్ అనే విషయం మనం ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. ఓకే, కంపెనీ పేరు గుర్తుపెట్టుకోండి. కట్టు బానిసల శ్రమతో అపా అపార లాభాలు. రెండు వేల ఇరవై ఒకటిలో ఇరవై మూడు వేల ఆరు వందల కోట్ల డాలర్లుగా లెక్క. వెట్టి చాకిరీలో లైంగిక దోపిడీ భాగమే అయ్యా. ఇవి ఈరోజు సంబంధించిన కరెంట్ అఫైర్స్. మరి మళ్ళీ మనము తర్వాత క్లాస్లో మళ్ళీ కలుద్దాం. So thank you one and all.